సకల వేదసారము, ఉపనిషత్తుల పరమార్థము, కర్త, కర్మ, క్రియల మాయా మర్మము, జీవితానికి అర్థము, పరమార్థము తెలిపే భగవద్గీత ప్రాముఖ్యత ఇప్పుడు ముఖ్యంగా నేటి తరానికి తెలియడం లేదు. 40 ఏళ్ల క్రితం వరకు ఉదయాన్నే ప్రతి గుడిలో, బస్సుల్లో, ఇళ్లల్లో, చివరకు హోటల్స్, బడ్డీ కొట్లల్లో కూడా భగవద్గీత రికార్డులు, ఆడియో క్యాసెట్లు వేసేవారు. ఇప్పుడు భగవద్గీత వినిపిస్తే ఆ ఇంటిలో ఎవరో చనిపోయారేమో అన్న భ్రమలో ఉన్న తరం ఇదే. అందుకే భగవద్గీత వ్యాప్తికి గీతా వైభవ ట్రస్టు నడుం కట్టింది. దానికి నజీర్ బాషా చైర్మన్గా ఉన్నారు. ఆయనే ఇంటింటికి వెళ్లి భగవద్గీత పుస్తకాలు ఇచ్చి దాని ప్రాముఖ్యతను వివరిస్తున్నారు. ముస్లిం అయినప్పటికీ ఆయన భగవద్గీతని అధ్యయనం చేసి ఆ పవిత్ర గ్రంథం వ్యాప్తి కోసం జీవితం అంకితం చేశారు.
నా పేరు నజీర్ బాషా, గీతా వైభవ ట్రస్ట్ చైర్మన్గా బాధ్యత వహిస్తున్నాను. భగవద్గీతను ప్రామాణిక గ్రంథంగా, భగవద్గీతను వేదాల సారంగా, భగవద్గీతను ఉపనిషత్తుల సారంగా పేర్కొన్న మన దేశంలో భగవద్గీత యొక్క ప్రాముఖ్యత అటకెక్కిందని చెప్పాలి. సర్వ మానవాళికి ఉపయోగకరమైనది. అందరి క్షేమం కోసం, అందరి ఆనందం కోసం, అందరి ఆనంద ఆరోగ్యం కోసం శ్రీకృష్ణ భగవానుడు 5000 సంవత్సరాల క్రితం చెప్పినటువంటి ఈ భగవద్గీతను మరి ఇది మరణమేళమైంది. ఆ దృష్టిలో పెట్టుకొని గీతా వైభవ ట్రస్టు ఈ నెల్లూరంతా భగవద్గీతగా, ఇంటింటా భగవద్గీతగా ప్రచారం చేస్తూ మనం ప్రతి నెల చివరి ఆదివారంన పిల్లలు, పెద్దవాళ్ళు, గీతా ప్రియులు అందరం కలిసి ఒక ఏరియా సెలెక్ట్ చేసుకొని ఆ ప్రాంతంలో ప్రతి ఇంటికి భగవద్గీతను పంచుతూ, గీతా శ్లోకాలను పఠనం చేస్తూ, నినాదాలు ఇస్తూ, జై గీత, జై జై గీత, భారతీయులంతా చదవాలి, భగవద్గీతను చదవాలి, గీతా వాక్కు భారతీయుల హక్కని ఈ విధంగా నినాదాలు ఇస్తూ ఒక విప్లవాత్మక ధోరణిలో భగవద్గీతను విస్తృతంగా ప్రచారం చేయాలనే ఉద్దేశంతో మా గీతా వైభవ్ ట్రస్టు ఆధ్యాత్మిక ప్రగతి కోసం అడుగులు వేస్తుంది. దీనికి సంబంధించి మరి అనేక విధాలుగా పుస్తకాలను అంటే గ్రంథాలను ఉచితంగా ఇంటింటికి పంచడం, గీతా మహత్య కరపత్రాలను అందరికీ పంచడం, మరి భగవద్గీత గీతాలతో ఒక్కరోజైనా ఒక్కసారైనా కృష్ణ బోధను విని బ్రతుకు నేస్తమా, గీత గొప్పదనం తెలుస్తుంది మిత్రమా అని పాటలు పాడుతూ వీధి వీధిన తిరుగుతూ మేమంతా గీతా ప్రచారం చేస్తున్నాం. మిత్రులారా, ఎప్పటికైనా భగవద్గీతను మనం ఆశ్రయించవలసిందే. ఎందుకంటే భగవద్గీత భారతీయుల ఆత్మ. మనం ఎప్పుడైతే మన ఆత్మను తెలుసుకుంటామో అప్పుడు తప్పక ఈ భగవద్గీతను చదవలసి వస్తుంది. ఎవరు తొందరగా దీన్ని ఆశ్రయిస్తారో వారు గొప్ప ఫలితాన్ని పొందుతారని కృష్ణ పరమాత్ముడు చెప్పున్నాడు. జరామరణ మోక్షాయ మామాశ్రిత్తే ఉపంతి యతంతియే. మీరు ముసల్తనము, బాధలు, వ్యధలు, వ్యాధుల గురించి, తర్వాత దుఃఖాల గురించి మీరు బాధపడవద్దు, భగవద్గీతను ఆశ్రయించండి, అవన్నీ మీకు విముక్తిని కలిగిస్తాయని చెప్పి కృష్ణ పరమాత్ముడు మనకు వాగ్దానం చేసి ఉన్నారు. అంతేకాకుండా భగవద్గీత మీద అనన్యమైన భక్తి పెంచుకున్నట్లయితే యోగక్షేమం వహామ్యహం అని చెప్పున్నారు. అంటే ఈ లోకంలో ఉండగా మనకు ఎటువంటి కరువు లేకుండా, బాధలు లేకుండా, సమస్యలు లేకుండా, వ్యాధులు లేకుండా ఆయనే అంతా చూసుకుంటానని, అదేవిధంగా పరలోకంలో కూడా ఉన్నతమైనటువంటి సద్గతి ప్రాప్తికి కూడా ఆయనే బాధ్యత వహిస్తానని మనందరికీ హామీ ఇచ్చున్నారు. కాబట్టి భగవద్గీత మనందరి చేతుల్లో ఉంటే మనందరికీ ముక్తిదాయకమే, మనందరికీ మోక్షం ప్రసాదిస్తున్నారు. అందుకని భగవద్గీతను మేమందరం చెప్తున్నాం, అందరూ చదవాలి, భగవద్గీతను చదవాలి, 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 భగవద్గీతను చదవాలి, భారతీయులంతా చదవాలి, భగవద్గీతను చదవాలి. బైబిల్ గ్రంథం కానీ, ఖురాన్ గ్రంథం కానీ, ఇక ఏ మత గ్రంథాలైనా కూడా మన భగవద్గీతే మూలము. ఎందుకంటే ఇది 5000 సంవత్సరం నాటి గ్రంథం, సనాతన గ్రంథం, పురాతన గ్రంథం. ఇటువంటి గ్రంథాన్ని మనం ఏమాత్రం జార విడవకూడదు. ఈ జన్మలోనే, ఇప్పుడే, ఇక్కడే భగవద్గీతను చేతపట్టాలి. సాధ్యమైనంత వరకు భగవద్గీతను చదివి అర్థం చేసుకోవాలి. దాంట్లోనే అనేకమైనటువంటి లాభాలున్నాయి. ఉన్నతమైన వ్యక్తిత్వాన్ని వికసింప చేసుకోవడానికి కూడా భగవద్గీత ఎంతో ఉపయోగపడుతుంది. మనలో ఉన్న దివ్య శక్తులున్నాయి, అది జ్ఞానచక్షు అని, తర్వాత బుద్ధి అని పరమాత్మ చెప్పి వాటిని చక్కగా వికసింప చేసుకుంటే మానవతకు మంచి మనుగడ ఉంటుందని చెప్పి కృష్ణ పరమాత్ముడు తెలియజేస్తున్నారు. కాబట్టి భగవద్గీతను ప్రతి ఒక్కరూ మేము కూడా పిల్లలకు, పెద్దవాళ్ళకి అందరికీ నేర్పిస్తున్నాము. ఉచితంగా ఆన్లైన్లో, ఆఫ్లైన్లో మరి ఉచితంగా గ్రంథాలు ప్రచురింపజేస్తున్నాము. ఈ విధంగా ప్రతి నెల ఒక విప్లవాత్మక ధోరణిలో తీసుకెళ్తున్నాం.
శ్రీ పరమాత్మనే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వాదశోऽధ్యాయః భక్తియోగః.
అర్జున ఉవాచ ఏవం సతతయుక్తాయే భక్తా స్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగ విత్తమాః. శ్రీ భగవానువాచ మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః తే మే యుక్తతమా మతాః. ఏ త్వక్షరమనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ కూటస్థమచ సర్వభూతహితే రతాః. క్లేశోధికతస్తేషాం అవ్యక్తాసక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే. ఏ తు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాః అనన్యైవ శిష్యసి మయి అతోర్ధ్వం న సంశయః. అత చిత్తం సమాదాతుం న శక్నోసి మయి స్థిరం అభ్యాసయోగేన తతో మామిచ్ఛాప్తుం ధనంజయ. అభ్యాసేప్యసమర్థోసి మత్కర్మ పరమో భవ మదర్థమపి కర్మాణి కుర్వన్ సిద్ధిమవాప్స్యసి. అథైతదప్యశక్తోసి కర్తుం మద్యోగమాశ్రితః సర్వకర్మఫలత్యాగః త్యాగాశ్శాంతిరనంతరం.
కరెక్ట్. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం.
హరిసుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. వనమాలి మురళీధారి
వనమాలి మురళీధారి
గోవర్ధన గిరివరధారి
గోవర్ధన గిరిధారి
గోవర్ధన గిరివరధారి.
గోవర్ధన గిరివరధారి.
నా పేరు సుష్మా, గీతా వైభవ్ ట్రస్ట్ జాయింట్ సెక్రటరీని, గురువుగారి శిష్యురాల్ని. మేము భగవద్గీత గ్రంథం యొక్క గొప్పతనాన్ని గురువుగారి బోధనలో తెలుసుకొని మా జీవితాల్లో మేము పొందే ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, సంపూర్ణ ఆయుష్ని, జన్మ మృత్యు జరా వ్యాధుల నుంచి తప్పించుకోవడాన్ని, ఇవన్నీ కూడా మా గురువుగారు లోకా సమస్త సుఖినో భవంతు అనే కాన్సెప్ట్తో నగర నగరంలో వీధి వీధినా తిరిగి ఉచితంగా భగవద్గీత గ్రంథాలను వితరణ చేసి దాని గొప్పదనాన్ని చాటి చెబుతూ గీతా జయంతిని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం ఒకసారి nellore నగరంలోని మొత్తం స్కూల్స్లలో మా గీతా ప్రియులు గురువుగారి దగ్గర నేర్చుకున్న వాళ్ళందరూ భగవద్గీతను విద్యార్థులకు నేర్పించి ఆ విద్యార్థుల ద్వారా గీతా జయంతిని nellore నగరంలో అంగరంగ వైభవంగా చేసుకుంటూ ప్రతి నెల ప్రతి వాడలో కూడా మా గీతా ప్రియుల సంరక్షణలో నగర నగరానికి, వీధి వీధికి, ఇంటింటికి భగవద్గీత అనే కార్యక్రమంతో సత్సంగ నిర్వహణ చేస్తూ nellore లో ఉండే ప్రజలందరి సుఖ సంక్షేమాలే లక్ష్యంగా మా గురువుగారి వెనక మేము నడుస్తూ భగవద్గీతను ప్రచారం చేస్తున్నాం. ఇందులో భాగంగా ఈరోజు కూడా శ్రీహరినగర్లో ఈ కార్యక్రమంలో మేమందరం కూడా పాల్గొంటున్నాం.